ఇప్పుడు నేను చెప్తున్నట్టు గ్రహస్థితి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు kingmakers అని చెప్తాం. మన kingmakers ఉంటారు. kingmakers అంటే ఏంటి? ఒక రాజ్యాన్ని పరిపాలించడం కాదు, రాజ్యాన్ని పరిపాలించే వాళ్ళ వెనకాల ఉండి నడిపించడం kingmakers అంటే. ఎగ్జాంపుల్, మూవీ డైరెక్టర్స్ తీసుకోండి, వాళ్ళ తెర మీద కనపడరు, కానీ తెర వెనకాల వాళ్ళ కష్టం ఉంటుంది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అది ఏమిటి అంటే కనుక, ఇప్పుడు నేను చెప్తున్నట్టు గ్రహస్థితి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు kingmakers అని చెప్తాం. మన kingmakers ఉంటారు. kingmakers అంటే ఏంటి? ఒక రాజ్యాన్ని పరిపాలించడం కాదు, రాజ్యాన్ని పరిపాలించే వాళ్ళ వెనకాల ఉండి నడిపించడం kingmakers అంటే. ఎగ్జాంపుల్, మూవీ డైరెక్టర్స్ తీసుకోండి, వాళ్ళు తెర మీద కనపడరు, కానీ తెర వెనకాల వాళ్ళ కష్టం ఉంటుంది. చాలామంది మా హీరో సూపరు, మా హీరో సూపర్ అంటూ ఉంటారు. ఆ హీరోని చేసిందే ఒక కింగ్ మేకర్, ఒక డైరెక్టర్, అంతే కదా. ఒక డైలాగ్ చెప్పినప్పుడు వాళ్ళకి నచ్చినట్టుగా అది రాలేదనుకోండి, వాళ్ళకి నచ్చినట్టుగా తెప్పించుకుంటారు ఆ డైలాగ్. చేయడం హీరో గొప్పతనమే, కానీ చేయించింది ఎవరు? ఒక డైరెక్టర్, ఒక కింగ్ మేకర్ అంటాం. వీళ్ళందరూ మేకర్స్ అనమాట. వాళ్ళని కొంతమందికి మంచి గుర్తింపు ఉంటుంది, కొంతమందిని మనం పట్టించుకోము. హీరో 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 అంటూ ఉంటారు వీళ్ళంతే. మా హీరో, మా సూపర్ స్టార్, మా హీరో, ఇలాగా. అది వాళ్ళ అదృష్టం. అది నేను వాళ్ళని ఎప్పుడూ తప్పు పట్టను. వాళ్ళకి ఆ స్టార్డమ్ రావాలని రాసి పెట్టున్నప్పుడు అది వాళ్ళ అదృష్టం. కానీ ఇక్కడ kingmakers అంటాం, వెనకాల నడిపించి ఒక విజయ పరంపరలోనూ వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. వాళ్ళకి గుర్తింపు ఉంటుంది, ఒక దర్జా ఉంటుంది, ఒక హోదా ఉంటుంది, ప్రతిదీ. ఇక్కడ సినిమా ఫీల్డే తీసుకోక్కర్లేదండి, రాజకీయం తీసుకోండి, వెనకాల ఉండే సలహాదారులు అంటాం. సలహాదారుడే కరెక్ట్గా లేడనుకోండి, ఈ అధినేత ఎవరైతే ఉంటారో వాళ్ళు కరెక్ట్గా ప్రజెంట్ చేయలేరు. అప్పుడు రాజ్యం మొత్తం కూడా సర్వనాశనం అయిపోతుంది. ఇప్పుడు రాజ్యాలు రాజులు ఇవి లేవు కాబట్టి నేను పరాశర పద్ధతిలో శాస్త్రంగా మాట్లాడుతున్నాను. ఇప్పుడు ప్రభుత్వాలు, గవర్నమెంట్, రూలింగ్, వాళ్ళకి సలహాదారులు ఉంటారు. వాళ్ళు కరెక్ట్గా సలహాలు ఇవ్వట్లేదు, ఒక పనికి మాలిన సలహాలు ఇస్తున్నారు వాళ్ళకి. అప్పుడు అధినేతలు ఏం చేస్తారు? వాళ్ళు ఆలోచించకుండా చెప్పేస్తున్నారు అనుకోండి, సలహాదారులు ఏం తీసుకుంటారు, అట్టర్ ఫ్లాప్ అవుతుంది అనుకోండి.
కింగ్ మేకర్ మిస్టేక్ అక్కడ. అందుకే కింగ్ మేకర్ ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. తెర వెనక ఉండి నడిపించే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చెప్పేదే వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తారు. తెర ముందు ఉండి చేసేవాళ్ళు ప్రొజెక్ట్ చేస్తారు. అప్పుడు మీరు ఎంత జాగ్రత్తగా వాళ్ళకి కన్వే చేయాలి. ఈ కింగ్ మేకర్స్ జాతకాలు ఇప్పుడు చూద్దాం. ఎలా ఉంటే వాళ్ళు kingmakers అవుతారు. చాలామంది కోరుకుంటుంది నేను కింగ్ మేకర్ని అవ్వాలి అని చెప్పి. ఇప్పుడు ఎలా నేను చెప్పిన గ్రాస్తుందంటే మీరు kingmakers ఖచ్చితంగా మీరు ప్రయత్నించుకోవచ్చు. మీరున్న రంగంలో, మీరు ఏ రంగంలో ఉంటారో ఆ రంగంలో మీరు ప్రయత్నించుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్కటి చూద్దాం. మీ జాతక చక్రంలో మన గ్రహాలు ఉన్నాయి కదా, గ్రహాలకి ఆధిపత్యాలు వస్తూ ఉంటాయి. ఏ జాతక చక్రంలో అయితే ఒకే గ్రహానికి, ఒక గ్రహం తీసుకోండి, ఏదైనా తీసుకోండి, ఆ గ్రహానికి కనుక మీ జాతక చక్రంలో లగ్న పంచమ భాగ్యాధిపత్యం వచ్చినా, అదే గ్రహానికి చతుర్థ సప్తమ రాజ్యాధిపత్యం వచ్చినా, లగ్నాధిపతి కోణము కేంద్రం అవుతుంది కాబట్టి గొడవే లేదు. అంటే ఆ గ్రహానికి కోణాధిపత్యము కేంద్రాధిపత్యము రావాలి, రెండూ రావాలి. లక్ష్మీ స్థానాధిపతి విష్ణు స్థానాధిపతి అవ్వాలి ఆయన. ఇంకేం కావాలి వాళ్ళకి? వీళ్ళే kingmakers అవుతారు. ఒకే పాయింట్ ఇది. కానీ మరి నాకు వీడియో రావాలి కదా లెంత్, అందుకే ఇలా చెప్పుకుంటూ వెళ్తున్నాను. ఎవరికైతే ఒకే గ్రహానికి కోణాధిపత్యం వచ్చిందో, అదే గ్రహానికి కేంద్రాధిపత్యం వచ్చిందో వాళ్ళు ఖచ్చితంగా kingmakers అవుతారు. ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతుంది అనుకోండి, ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతుంది అనుకోండి, అత్యంత కీలకమైన పాత్ర పోషిస్తారు వాళ్ళు వాళ్ళ జీవితంలో, వాళ్ళున్న ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో. ఉదాహరణకి ఒక గ్రహానికి మీకు చతుర్థాధిపత్యం పంచమాధిపత్యం వచ్చేసింది అనుకుందాం. అంటే శని భగవానుడే అవుతారు. అప్పుడు చతుర్థ పంచమాధిపత్యం పక్క పక్కనే ఉంటాయి కాబట్టి వచ్చింది అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది? ఈ శని భగవానుడి యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు వాళ్ళకి అత్యంత అదృష్టం కలుగుతుంది. వీళ్ళు kingmakers అవుతారు. అర్థమైందండి? అప్పుడు ఆ శని భగవానుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు చతుర్థ పంచమాధిపత్యం రావాలంటే ఏమవ్వాలి? తులాలగ్నం అవ్వాలి, అంతే కదా. అప్పుడు లగ్నంలో శని ఉచ్చలో, చతుర్థ పంచమాధిపతి లగ్నంలో ఉచ్చబట్టేసి ఉన్నారనుకోండి వాళ్ళకి, అప్పుడు చూడండి ఎలా ఉంటుందో. చాలా మంచి పొజిషన్లోకి వెళ్ళిపోతారు ఆ జాతకులు. చాలా ఇలాగా మీకు కొన్ని జాతకాలు తీసుకున్నప్పుడు కోణాధిపత్యము కేంద్రాధిపత్యం, ఇక్కడ చతుర్థాధిపత్యం పంచమాధిపత్యం వచ్చింది అంటే కేంద్రాధిపతి కోణాధిపతి అయ్యాడు ఆయన.
ఎంత అదృష్టమో చూడండి. ఇది ఫస్ట్ పాయింట్. ఇంకా ఇది చెప్పేసిన తర్వాత సెకండ్ పాయింట్కి వెళ్తాను, ఇంకెలా ఉండాలని. ఇందులో ఇంకో 2 ఎగ్జాంపుల్స్ తీసుకుందాం, తీసుకుంటే మీకు క్లియర్ అవుతుంది. ఏమండి, అలాంటప్పుడు ఆ దశ జరుగుతున్నప్పుడు అండి వాళ్ళు కింగ్ మేకర్స్, ఒక గుర్తింపు సమాజంలో, ఒక పేరు, ఇవన్నీ కూడా జాతకులకు వచ్చేస్తాయి. వాళ్ళకి అసలు ఎటువంటి ఢోకా లేదు అందులో. వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నా సరే ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారు ఆ టైంకి. ఆ దారి అలా దొరుకుతుంది వాళ్ళకి. అంత అదృష్టం కలుగుతుంది ఆ జాతకుడికి. ఉదాహరణకి ఇంకో లగ్నం ఏమైనా తీసుకోండి, చెక్ చేసుకోండి. ఏ లగ్నం తీసుకుందాము? సింహలగ్నం తీసుకోండి. పోనీ సింహలగ్నం తీసుకున్నప్పుడు చూడండి, కుజుడికి కేంద్రాధిపత్యము కోణాధిపత్యం వస్తుంది చూడండి. కర్కాటకం తీసుకున్నా వస్తుంది కదా. ఈ సింహలగ్నం తీసుకున్న సింహలగ్న జాతకులు కుజుడు చాలా కీలక పాత్ర పోషిస్తాడు ఆయన. అర్థమైందండి? అప్పుడు ఎవరికైతే ఈ కుజుడు పొజిషన్ బాగుండి కుజ మహర్దశ జరుగుతుందో 7 సంవత్సరాలు కూడా, ఆ 7 సంవత్సరాలు కూడా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి వాళ్ళకి. కుజుడి దగ్గర ప్లస్ ఏంటో తెలుసా అండి? అప్పుడు ఇలా కేంద్రాధిపత్యం కోణాధిపత్యం తీసుకున్న కుజుడు మహర్దశ స్టార్ట్ అయినప్పుడు ఏ ఫలితం ఇస్తాడో చివరి వరకు కూడా అదే ఫలితం ఇస్తాడు 7 సంవత్సరాలు కూడా. అంతేగాని కుజుల్లో కుజుడు ఇబ్బంది పెట్టడం కానీ తర్వాత యోగించడం కానీ అలాంటివి ఏమి ఉండవు. ఇంకా కుజుల్లో కుజుడు మొదలుకొని చివరి వరకు కూడా ఆ మహర్దశ అంతా కూడా వండర్ఫుల్గా జరుగుతుంది వాళ్ళకి, వండర్ఫుల్గా జరుగుతుంది. ఇంకా అంత అద్భుతంగా ఉంటుంది వాళ్ళకి. అందుకే జాతక చక్రంలో ఎప్పుడూ కూడా ఒక గ్రహము కేంద్రాధిపత్యము కోణాధిపత్యము తీసుకుంది అంటే వాళ్ళని మించిన అదృష్టవంతులు ఉండరు. మీరు ఏ లగ్నం తీసుకున్నా చెక్ చేసుకోండి, కోణాధిపత్యం కేంద్రాధిపత్యం ఒకే గ్రహానికి రావాలి, అలా తీసుకోవాలి. క్లియర్ అయిందండి పాయింట్? ఇది మొట్టమొదటి పాయింట్. ఇప్పుడు రెండో కంటెంట్ దగ్గరికి వెళ్దాం ఇందులోనే. సరే, కోణాధిపత్యము కేంద్రాధిపత్యం వచ్చిందో గ్రహానికి, ఆ గ్రహం యొక్క మహర్దశ అద్భుతంగా ఉంటుందని చెప్పేసుకున్నాం. అంతేకాదు, ఆ గ్రహానికి కోణాధిపత్యము కేంద్రాధిపత్యము ఏమొచ్చాయో చూసుకోండి. అంటే చతుర్థ పంచమాధిపత్యాలు వచ్చాయనుకోండి ఆ గ్రహానికి. ఉదాహరణకి చతుర్థ పంచమాధిపత్యం వచ్చింది అనుకోండి ఆ గ్రహానికి. ఆ గ్రహం నుంచి చతుర్థంలో కానీ, ఆ గ్రహం నుంచి పంచమంలో కానీ దాని యొక్క మిత్రక్షేత్రం ఉన్నట్లయితే, మిత్రగ్రహం ఉన్నట్లయితే ఆ క్షేత్రంలో దాని యొక్క మిత్రగ్రహం ఉన్నట్లయితే అది అత్యంత అదృష్టాన్ని కలిగిస్తుంది. అత్యంత అదృష్టాన్ని కలిగిస్తుంది.
ఆ గ్రహం నుంచి ఉండాలి. మళ్ళీ ఇంకో ఉదాహరణ చెప్తాను. ఒక గ్రహానికి భాగ్యాధిపత్యం వచ్చింది, రాజ్యాధిపత్యం వచ్చింది అనుకుందాం. శని భగవానుడికి వస్తుంది అప్పుడు భాగ్యాధిపత్యం రాజ్యాధిపత్యం ఒకటే. అప్పుడు శని భగవానుడు ఎక్కడున్నాడో చూసుకోండి. శని భగవాను నుంచి భాగ్యంలో కానీ, శని భగవాను నుంచి రాజ్యంలో కానీ శని భగవానుడు యొక్క మిత్రవర్గ గ్రహం ఉండాలి. మరి శత్రువర్గ గ్రహం ఉంటే ఎలాగండి? అది కూడా చెప్తాను ఇప్పుడు. మిత్రవర్గ గ్రహం ఉంటే అద్భుతం, ఇంకా అసలు వాళ్ళు గుండెల మీద చేతులేసి పడుకోవచ్చు. అదే శత్రువర్గ గ్రహం ఉంది, వీళ్ళకి సక్సెస్ ఉంటుంది, దాంతోపాటు ఒక ప్రెషర్ కూడా ఉంటుంది అని చెప్పచ్చు. Without pressure they will not get success, but definitely they will get success. ఖచ్చితంగా వాళ్ళకి సక్సెస్ ఉంటుంది, కానీ ప్రెషర్ కూడా అదే విధంగా ఉంటుంది. రెండు కూడా ఎలా అంటే ఒక రైల్వే ట్రాక్ లాగా అనమాట, ప్యారలల్గా వెళ్తాయి. సక్సెస్, ప్రెషర్. నెగిటివిటీ కాదు ఇక్కడ, ప్రెషర్ అంటే ఒత్తిడి అంటాం. ఒత్తిడి వేరు, నెగిటివిటీ వేరు, రెండు ఒకటే అనేసుకోకండి. క్లియర్ అయిందా ఇప్పుడు? అలాగే ఉదాహరణకి మీకు కేంద్రాధిపత్యం, కోణాధిపత్యము, ఇప్పుడు ఎగ్జాంపుల్ సింహ లగ్నమే తీసుకుందాం అనుకుందాం. కుజుడికి కోణాధిపత్యం, కేంద్రాధిపత్యం వచ్చింది. ఏమొచ్చింది? చతుర్థాధిపత్యం వచ్చింది, భాగ్యాధిపత్యం వచ్చింది. ఏమండి, ఇప్పుడు ఇదే కుజుడికి చతుర్థంలో గ్రహాలున్నా, అదే కుజుడికి భాగ్యంలో గ్రహాలున్నా, అంటే ఏంటి, ఆ గ్రహానికి ఏ ఆధిపత్యం వస్తుందో ఆ గ్రహం నుంచి ఆధిపత్య ఆ స్థానాల్లో గ్రహాలు ఉండాలి. కొంతమంది అనుకుంటారు అసలు మీరు ఏం చెప్తున్నారు మాకు అర్థం అవ్వట్లేదండి అనుకుంటారు. కొత్త వాళ్ళు, అలవాటు అయిపోయిన వాళ్ళకి అర్థమైపోతుంది. క్లియర్గా వినండి, మళ్ళీ చెప్తున్నాను. కుజుడికి చతుర్థాధిపత్యం భాగ్యాధిపత్యం వచ్చిందండి. ఇప్పుడు కుజుడి నుంచి కుజుడు ఎక్కడున్నాడో చూసుకోండి, అక్కడి నుంచి చతుర్థంలో, అదే కుజుడి నుంచి భాగ్యంలో. ఎందుకు? కుజుడికి చతుర్థ భాగ్యాధిపత్యాలు వచ్చాయి కాబట్టి కుజుడి నుంచి చతుర్థంలో, కుజుడి నుంచి భాగ్యంలో కనుక కుజుడి యొక్క మిత్రవర్గ గ్రహాలు ఉన్నప్పుడు అత్యంత అదృష్టాన్ని ఇస్తాయి. శత్రువర్గ గ్రహాలు ఉన్నా కూడా అత్యంత అదృష్టాన్ని ఇస్తాయి, కానీ ప్రెషర్ ఉంటుంది. ప్రెషర్ లేకుండా ఆ గ్రహము ఇవ్వదు సక్సెస్ అన్నది. కానీ డెఫినెట్గా సక్సెస్ ఉంటుంది జాతకులు. అసలు అదృష్టవంతులు వాళ్ళు. ఇది కింగ్ మేకర్స్ యొక్క jatakam. మీ జాతక చక్రం చెక్ చేసుకోండి, మీరు kingmakers అవుతారా లేదా కూడా చూసుకోండి. ఇది ఎవరికైతే తెర వెనకాల ఉండి నడిపించాలి అనుకుంటున్నారో వాళ్ళ జాతకాలు ఎలా ఉంటే ఖచ్చితంగా మీరు నడిపిస్తారు. అది రాజకీయమా, సినిమా రంగమా, లేదా ఒక మంచి కంపెనీ పెట్టి వెనకాల ఉండి నడిపించడమా, మీరు ఏదైనా అవ్వచ్చు. ఎదర మాత్రం వీళ్ళు ఫోకస్ అవ్వరు, వెనకాల ఉండే నడిపిస్తారు. ఎదర ఫోకస్ అవ్వచ్చు, కానీ ఏంటంటే వెనకాల ఉండి నడిపించడంలోనే వీళ్ళకి థ్రిల్ ఎక్కువ ఉంటుంది. అందులోనే విజయాల పరంపర కొనసాగుతూ ఉంటుంది. కొంతమంది పార్టీ పెడతారు, మనుషులు నిలబెడతారు, వాళ్ళు నుంచోరు, వెనకాల ఉండి నడిపిస్తారు. They are called founders. వీళ్ళు ఫౌండర్స్ అని చెప్తాం. కాబట్టి ఆ టైంలో అండి ఈ కోణాధిపత్యం కేంద్రాధిపత్యము వచ్చిన గ్రహం యొక్క మహర్దశ జరగడము, లేదా గ్రహం నుంచి ఆ కోణాల్లో కేంద్రంలో గ్రహాలు ఉండి ఆ మహర్దశలు జరగడము చాలా అదృష్టం. ఇది పెట్టు పుట్టాలి అంటాం. కొంతమందిని చెప్తూ ఉంటాం చూడండి, వీళ్ళు భలే పెట్టు పుట్టారు అని చెప్తూ ఉంటాం కదా, ఇలాంటి జాతకులే. కానీ చాలా కష్టపడతారండి. మరి వీళ్ళు అంత ఈజీ ఏం కాదు కింగ్ మేకర్స్ అంటే. ఒక డైరెక్షన్ చేయడం అంటే ఏంటంటే అది అసమస్య, ఇంకా యాక్టర్ ఈజీ అంటే వాళ్ళని ఏదో నేను తక్కువ చేస్తున్నాను కాదు, ఇచ్చిన డైలాగు ఆ యాక్టింగ్ చేసుకుని వెళ్ళిపోతారు వాళ్ళు, తర్వాత వచ్చి డబ్బింగ్ చెప్పి కూడా వెళ్ళిపోతారు. కానీ దాన్ని ఎడిటింగ్ చేసుకుని స్క్రీన్ ప్లే చేసి కలిపి అక్కడ ఏమైనా కరెక్ట్గా రాకపోతే మళ్ళా షార్ట్ తీసుకుని మొత్తం ఆ యాక్టరు ఆయనకి ఇచ్చిన డైలాగులే చెప్పాలి. కానీ డైరెక్టరు అక్కడ యాక్టర్కి ఇచ్చిన డైలాగులు, అక్కడ హీరోయిన్కి ఇచ్చిన డైలాగులు, అక్కడ క్యారెక్టర్ ఆర్టిస్ట్ డైలాగులు, ఇక్కడ కమీడియన్ డైలాగులు, మొత్తం అన్నీ కలుపుకుని చేసుకోవాలి. మరి ఎంత కష్టమండి అది. అందుకే they are called king makers. వాళ్ళు మేకర్స్ అంటే అసలు వాళ్ళ పని ఆషామాషి కాదు, అంత ఈజీ కాదు. రాజకీయాల్లో కూడా అంతే, సలహాదారులు వాళ్ళు ఏదైతే సలహా ఇస్తారో అదే కదా వీళ్ళు ప్రొజెక్ట్ చేయాలి. తప్పుగా ఇచ్చారనుకోండి ఏమవుతుంది, మొత్తం జనాల్లో అంతా కూడా పాడైపోతుందా, మొత్తం నెగిటివిటీ వచ్చేస్తుందా? అలా నెగిటివిటీ వచ్చేసి కొన్ని ప్రభుత్వాలు కూలిపోవడం కూడా మనం చూసాం. అందుకే సలహాదారులు కరెక్ట్గా ఉండాలి, వాళ్ళు చేసే పనులు కరెక్ట్గా ఉండాలి. అందుకే king makers are very very important. They will play a key role. ఇప్పుడు నేను చెప్పిన జాతకాల్లో కనుక ఇలా ఉన్నట్లయితే వాళ్ళు చాలా కీ రోల్ని ప్లే చేస్తారు. ఇంక ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టుగా కోణాధిపత్యం కేంద్రాధిపత్యం వచ్చిందో, ఆ గ్రహం నుంచి కూడా కోణ కేంద్రాల్లో శత్రువర్గ గ్రహాలు ఉన్నాయో, వాళ్ళకి కాస్త నెగిటివిటీ ఎవరికైతే ఉంటుందో అనుకున్న స్థాయిలోకి వాళ్ళు వెళ్ళలేకపోతున్నారో, ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు యథాశక్తిగా ప్రతి శుక్రవారము కూడా విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారు ఉన్న ఫోటోను ఒకటి తీసుకుని మీ ఇంటి దగ్గరే చేసుకోవాల్సింది, ఆ ఫోటోని తీసుకుని ఆ ఫోటోకి మీరు ప్రతి శుక్రవారం కూడా తులసి మాలను వేసి, ఏమండి, దానిమ్మ గింజలు చెరుకు ముక్కలు నైవేద్యంగా సమర్పించి దానిమ్మ గింజలు, చెరుకు ముక్కలు నైవేద్యంగా సమర్పించి విష్ణు సహస్రనామాన్ని, లలితా సహస్రనామాన్ని ఒకదాని తర్వాత ఒకటి పారాయణ కింద పెట్టుకుని నేతి దీపారాధన చెయ్యాలి. అంటే నేతి దీపారాధన చేసిన తర్వాతే చదవాలి. ఒక ప్రమిద తీసుకోండి, నెయ్యి పోయండి, 3 ఒత్తులు వేయండి, దీపారాధన చేయండి, విష్ణు సహస్రనామం చదువుకోండి, లలితా సహస్రనామం చదువుకోండి, ఆ ప్రసాదాన్ని స్వీకరించండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా పెట్టచ్చు. ఇలా ప్రతి శుక్రవారము చేయాలి. ఎన్ని శుక్రవారాలు చేయాలండి? 20 శుక్రవారాలు చేయాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి పూర్తవుతాయి. మీరు కింగ్ మేకర్స్ అవుతారు అని చెప్పచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.